Hello friends, welcome back to our channel. ఈ విషయం ఏంటంటే మా పాపకి ఒక 2 వీక్స్ చాలా సఫర్ అవుతుందండి. దేనికంటే దానికి హెయిర్లో బాగా దురద వస్తుంది. నేనేమనుకున్నానంటే చిన్నపిల్లలకి కూడా చుండ్రు వస్తుందా అని నాకు తెలియదు. అంటే రాదని తెలుసు నాకు, వస్తుందని తెలియదు. మన పెద్దవాళ్ళమే చాలా సఫర్ అవుతాము డాండ్రఫ్ వస్తే. ఇంకా వీళ్ళు ఎట్లా ఉంటుందని మా చిక్కి మాత్రం పాపం చాలా అంటే చాలా అది 2 వీక్స్ నుంచి మొత్తం అది దురద ఉంటుంది. కానీ నేను మామూలుగా హెయిర్లో డస్ట్ వల్ల కూడా అని చెప్పేసి అట్లా వీక్లీ 2 టైమ్స్ కాదు 3 టైమ్స్ కూడా నేను ఆడుకొని రాగానే కూడా చేపించాను, తలస్నానం చేపించాను, కుంకుడుకాయ పెట్టాను, ఇంకా అన్ని విధాలుగా దానికి ట్రై చేశాను. మంచి చిన్నపిల్లలకి మనం అన్నీ పెట్టలేము కదా, కొన్ని కొన్ని షాంపూలు గిట్లా. అయితే అది ఏమైందంటే అది ఎక్కువైపోయింది, బాగా బాగా ఎక్కువైపోయి పొట్టు పొట్టులాగా రావడం ఒకటి, దాని నెక్ మీద అదేంటంటే మొత్తం వచ్చేసి దానికి నెక్ కూడా దురద పెట్టి అది దురదకి ఏంటంటే బాగా గోకడం వల్ల మొత్తం ఇంకా ఎలర్జీ లాగా అయ్యి మొత్తం ఫేస్ మీద నెక్ మీదనే బాగా వచ్చింది. అంటే అది రాలి అట్లా అయింది తెలియదు, అది ఏమో ఒక ఇన్ఫెక్షన్ లాగా అనిపించింది నాకు, స్కిన్ ప్రాబ్లం ఏమో అని చెప్పేసి ఇంకా మేము హాస్పిటల్ తీసుకెళ్తే ఇలా చెప్పాం, ఇలా హెయిర్ ఫస్ట్ ఇలా హెయిర్కి ఇలా అయిందంటే డాక్టర్ అంది ఇప్పుడు పిల్లలందరికీ ఇలానే అవుతుందమ్మా, ఏం కాదు తగ్గిపోద్ది అని చెప్పేసి ఒక లిక్విడ్ ఇచ్చినుండే. ఇలా నైట్ టైం ఒకటి మన సిరం లాగానే ఉంది, హెయిర్ సిరం లాగా ఉంది. నైట్ అప్లై చేసేసి ఒకటి ఇంకోటి అలోవెరా షాంపూ కూడా ఇచ్చింది, అది మార్నింగ్ అప్లై చేయండి, ఇలా వీక్లీ 2 టైమ్స్ అయినా 3 టైమ్స్ అయినా చేయండి తగ్గిపోద్ది అని చెప్పేసి అంది. నేను సెకండ్ టైం పెట్టాను. ఫస్ట్కి సెకండ్కి చాలా తేడా అనిపించిందండి, చాలా తగ్గిపోయిందండి. ఇప్పుడు పొట్టు పొట్టు లేవడం తగ్గిపోయింది, కాకుండా ఉంది. ఇంకేంటంటే మనం ఆ డాక్టర్ చెప్పిన టైం ప్రకారం ఈ ఒక్క బాటిల్ అయినా వాడాలి కదా. అంటే మనకి నైట్ టైం ఇట్లా పడుకునే ముందు ఇలా గట్టిగా ఇలా మసాజ్ చేసేసి మార్నింగ్ ఎట్లయినా మనము స్నానం చేయించేటప్పుడు హెడ్ బాత్ చేయించేయాలి. ఆ షాంపూతో, ఆ షాంపూ మాత్రం పెట్టాలి. ఇంకోటి పిల్లలకు కూడా ఏవి పడితే అవి పెట్టద్దండి షాంపూలు. మనం కొంచెం క్లీన్ మన మంచి అంటే అన్ని షాంపూలు మనం పెట్టుకున్నట్టు వాళ్ళకి పెట్టద్దు. హెయిర్ పాపం, కానీ హెయిర్ వల్ల పాపం మా పాప అయితే చాలా ఇబ్బంది పడింది, చాలా పాపం. దానికి నేను హెయిర్లో ఏమనుకున్నానంటే పెయిన్లు ఉన్నాయేమో, పిల్లలు స్కూల్ వెళ్తే పెయిన్లు పడతాయి కదా దానివల్ల అనుకున్నాను. కాకుండా పాపం మస్తు సఫర్ అయిపోయింది. కానీ పిల్లలను కూడా మనం అప్పుడప్పుడు మన హెయిర్ గమనిస్తుండాలండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి friends. Bye bye, thank you for.